ఓం శ్రీ ఉమామహేశ్వరాయ నమః. పదహారు సోమవారాల కథ ప్రారంభం. నేమిశరణ్యంలో జ్ఞానం విజ్ఞానము నిరంతరములైన శౌనకాది మహర్షులు సూతునకు నమస్కరించి, ఓ మహర్షి, మీకు మాకు అనేక సత్కథలు చెప్పితిరి. ఏ వ్రతమును ఆచరించుట వలన శీఘ్రంగా ఫలప్రాప్తి కలుగునో అటువంటి వ్రతమును ఒకదానిని మాకు ఉపదేశింపుడు అని ప్రార్థించిరి. అంతటా సూతుడు మహాత్ములైన మహర్షులకు ఒకరోజు కైలాసంలో దివ్య రత్న ఖచ్చిత సింహాసనంపై కూర్చొని ఉన్న పరమేశ్వరుని పార్వతి ఏకాంతంలో ఇట్లా ప్రశ్నించెను. స్వామి, నేను మీ వద్ద అనేక శాస్త్రములను ఆగమ విద్యలు నేర్చుకున్నాను. సర్వకాలము సర్వస్థలమును అల్పాయుషంచే మహత్తరమైన ఫలమును ప్రసాదించు వ్రతమును ఒకదానిని నాకు ఉపదేశించుడు. అది విని మందహాసంతో పా మందహాసంతో సదాశివుడు, ప్రియ, నీ ప్రశ్న ఉచితముగాను లోకపరహరిగాను ఉన్నది. లోకమును కోరిన నీవు నీవు ఒక శ్రేష్టమైన వ్రతమును చెప్పెదను, అటు ఇటు ఇనము అని. నక్షత్రంలోని సూర్యుడు, గ్రహంలో చంద్రుడు, నదులన్నిటిలో గంగానది, ఇంద్రియంలోని మనస్సు ఏ విధముగా శ్రేష్టమైనదో వ్రతములన్నిటిలోనూ పదహారు సోమవారాల వ్రతము శ్రేష్టమైనది. ఈ వ్రతమునకు షోడశ సోమవారం వ్రతము అని పేరు. దీనిని మహిమలను వర్ణించుటకు అసాధ్యం. భక్తిపూర్వకంగా దీనిని ఆచరించు వారు ఏదేది కోరుకుందురో దానిని వారు శీఘ్రముగా పొందుతారు. దరిద్రులు ధనవంతులవుతారు. కన్యలు యోగులైన భర్తలను పొందుతారు. ముత్తైదువులు అఖండ సౌభాగ్యమును పొందుతారు. ఉద్యోగులు ఉద్యోగాన్ని, వ్యాపారం వ్యాపారస్తులను పొందుతారు. రోగులకు సంపూర్ణ ఆరోగ్యము కలుగును. ఎడబాసిన భార్యాభర్తలు ఒకరినొకరు చేరుకు. ఈ విధముగా అది పరమ మహి మహిమాన్వితమైన వ్రతం అని చెప్పెను. అంతట పా అంతట పార్వతి, స్వామి, దయచేసి ఈ వ్రతాన్ని ఆచరించు విధానమును అనుగ్రహింపుమని ప్రార్థించెను. ఓం నమః శివాయ.